నేను లోకల్ అని మీరు చూపించారు, నేను రుణం నుంచి తీసుకోవాలి. నన్ను నాన్ లోకల్ అన్నారు, కాదు లోకల్ అని నన్ను కావల్లో ఉంచేటట్టుగా చేసి నన్ను ఎమ్మెల్యే చేశారు. నాన్ లోకల్ అన్నాడు, నాన్ లోకల్లో పోయి కొనుక్కొని ఉన్నాను. లోకల్ అంటే ఇంట్లో వాడు, మన ఇంటి వాడు, మన ఇంటి బిడ్డ. అయితే మన ఇంటి బిడ్డ మన ఇంటికి ఏం చేయాలి? ఏదో ఒకటి సేవ చేయాలి. కాబట్టే నేను కావలికి కాపులాదారుడు అయ్యా. ఈరోజు కావలి కాపు కాసే వ్యక్తిగా తయారయ్యా. నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కావలిలో సమస్య ఉంటే దాన్ని పరిష్కరించుకోవడానికి నేను ఈరోజు ప్రయత్నం చేస్తున్నా. అయితే ఈ ప్రయత్నంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో విమర్శలు, ఎన్నో రకాల అవమానాలు, ఎన్నో రకాల ఇబ్బందులు. సమాజంలో సేవ చేయడానికి ఇంత అవమానాలా అనేంతగా ఈరోజు అవమానాలు. ఎక్కడో వెంగళరావు నగర్లో ఒకడు వాడి స్థలాన్ని గోడ కట్టుకుంటే కాపలా కాస్తున్న కాపలా ఎమ్మెల్యే ఎక్కడున్నాడని అంటాడు ఒకడు. సభ్యత సంస్కారాన్ని మర్చిపోయిన రాజకీయాలు. ఎక్కడో వాడి ఇంటికి బేస్పట్టాన్ని మట్టి తోలుకుంటుంటే కాపలా కాస్తానన్న వ్యక్తి ఏమయ్యాడని అంటారు. ఇది కావలి దౌర్భాగ్యమైన రాజకీయ దుస్థితి. మనందరం కూడా బాధపడాలి. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్లు చేసుకున్నాం, పది సంవత్సరాలు పరిపాలించారు, ఐదు సంవత్సరాలు నాకు అవకాశం కల్పించారు. వారు కానీ మేము కానీ అందరం కానీ మనందరం కానీ ఇది మన కావలి. ఈ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన కావలి అభివృద్ధి చెందాలనే స్వార్థం మనలో ఉండాలి. ఎవరు అభివృద్ధి చేసినా మన ఊరు అభివృద్ధి చెందుతున్న ఆలోచన మనలో ఉండాలి. కనీసం ప్రాంతీయ తత్వం ఉండాలి, మన ఊరి మీద మమకారం ఉండాలి. కానీ ఈ రోజున కావలిలో కొరవడింది అదే. లోకేష్ గారు ఎక్కడి కావలి, ఎక్కడి అమరావతి, ఎందుకు కావలి అభివృద్ధి? ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావలనే ఎందుకు అభివృద్ధి చేయాలి? ఈరోజు వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే కావలిలో అన్ని వనరులు ఉన్నాయి. కళ్ళుండి గుడ్డి వాళ్ళమయ్యాం కావలి నాయకులు. అక్కడ కూర్చున్న వాళ్ళకి అర్థమైంది కావలి యొక్క కీర్తి, కావలి యొక్క గొప్పతనం. అందుకోసమే ఈ రోజు మనకు బీపీసీఎల్ ఇండస్ట్రీ ఇచ్చాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కావలికి వెచ్చిస్తున్నారు. ఇంకో పక్క ఇండో సోలార్ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఇండో సోలార్ కంపెనీ. ఇంకో పక్క దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ నిర్మాణం. ఇవన్నీ జరిగితే అభివృద్ధి చెందేది కావలి. అప్పుడు చెప్పాలి మనం లోకల్ అని. అది మన ఊరి మీద మమకారం. ఆ మమకారం కోసమే మీరందరూ నా చేసి గెలిపించిన మమకారంతోనే కావలి అభివృద్ధి చెందాలి. అవన్నీ రావాలంటే ఈ కావలి బాగుండాలి. వచ్చినటువంటి వాళ్ళు కావలిలో సంచరించాలంటే, వచ్చినటువంటి వాళ్ళు కావలిలో షాపులు చేయాలంటే, వచ్చినటువంటి వాళ్ళు భార్య బిడ్డలతో కారులోనూ బైకులోనూ వచ్చి షాపుగా వచ్చి చేసుకోవాలంటే ఆ రకమైన సౌకర్యాలు కావలిలో ఉండాలి. అవి ఎమ్మెల్యేగా మా బాధ్యత. ముఖ్యమంత్రిగా తన బాధ్యత నిర్వర్తించాడు. ఈరోజు రామాయపట్నం పోర్ట్ ఇచ్చాడు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇచ్చాడు. ఈరోజు కొన్ని లక్షల కోట్లు కావలికి వచ్చి పడబోతున్నాయి.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.